ఆ ఇద్దరు ఎంపీలకు పెద్ద తలనొప్పి వచ్చి పడిందట. నియోజకవర్గాల్లో పర్యటించాలంటే మంత్రుల అనుమతి తప్పనిసరి కావాలట. మినిస్టర్స్ పర్మిషన్తోనే పర్యటనలైనా పరామర్శలైనా చేయాలట. మంత్రుల ప్రమేయం లేకుండా ఏ కార్యక్రమంలోనూ ఆ ఎంపీలు పాల్గొనలేకపోతున్నారట. ఓట్లేసి గెలిపించిన జనాలకు దూరం అయిపోతామేమో అనే భయం ఆ ఎంపీలను వెంటాడుతుందట. ఇంతకు ఎవరా ఎంపీలు? వారికి ఆంక్షలు పెడుతున్న మంత్రులెవరు? Let's watch.
Junior ఎంపీలపై సీనియర్ మంత్రుల పెత్తనం. పర్యటనలకు, పరామర్శలకు పర్మిషన్ కావాల్సిందే. ప్రజలకు దగ్గర కాలేకపోతున్నామని ఎంపీల ఆవేదన. నల్గొండ ఎంపీ రఘువీర్ రెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిలను పెద్ద సమస్య వెంటాడుతుందట. వారి వారి పార్లమెంటు నియోజకవర్గాల్లోని కాంగ్రెస్ కార్యకర్తలకు, ప్రజలకు దగ్గర కాలేకపోతున్నామన్న బాధ వారిని వేధిస్తుందట. కార్యకర్తలు, ప్రజలు సైతం ఎంపీలు తమను పట్టించుకోవడం లేదని బాగా అసంతృప్తితో ఉన్నారట. గత ఎన్నికల్లో రికార్డు స్థాయి మెజార్టీలతో గెలిపిస్తే ఆ ఇద్దరు ఎంపీలు తమ పట్ల చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారని స్థానికులు అభిప్రాయపడుతున్నారట. అయితే ఎంపీల సన్నిహితులు మాత్రం జిల్లాకు చెందిన ఇద్దరు సీనియర్ మంత్రుల పెత్తనం వల్లే వారు నియోజకవర్గంలోని ప్రజలకు దూరంగా ఉంటున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. నల్గొండ జిల్లాకు చెందిన ఇద్దరు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు గతంలో నల్గొండ, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాలకు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర మంత్రులుగా కొనసాగుతున్నారు. అయితే వీరిద్దరూ నల్గొండ, భువనగిరి పార్లమెంటు నియోజకవర్గాల్లో ఎక్కడ పర్యటించినా, వేదిక ఎక్కడైనా, సందర్భం ఏదైనా నల్గొండ, భువనగిరి ఎంపీలను తామే భారీ మెజారిటీతో గెలిపించామని గొప్పగా చెప్పుకుంటూ పోతున్నారట. దీంతో ఈ సీనియర్ మంత్రుల వైఖరి కొత్తగా ఎన్నికైన ఇద్దరు ఎంపీలకు ప్రతికూలంగా మారుతుందని వారి సన్నిహితులు వాపోతున్నారట. తమను మంత్రులు ప్రజల దగ్గర తమను పలచన చేస్తున్నారు అన్న బాధ ఎంపీలో ఉందట. అంతేకాదు, మినిస్టర్స్ పర్మిషన్స్ తోనే పర్యటనలైనా పరామర్శలైనా చేయాలట. మంత్రుల ప్రమేయం లేకుండా ఏ కార్యక్రమంలోనూ పాల్గొనలేకపోతున్నారట. తామొకటి తలిస్తే దైవం మరొకటి తలిచిన చందంగా మారిందట పరిస్థితి. నూతనంగా ఎన్నికైన తాము ప్రజలకు చేరువై రాజకీయంగా మరింత బలపడదామని అనుకుంటే ఇప్పుడు పరిస్థితి ఈ విధంగా తయారైందని ఎంపీలు ఆవేదనతో ఉన్నారట. సీనియర్ మంత్రులిద్దరినీ మెప్పించి నియోజకవర్గ ప్రజలకు చేరువ కావాలని ఏడాదిగా ప్రయత్నిస్తున్నా ఫలితం లేకుండా పోయిందట. పరిస్థితి ఇలా ఉంటే తమ రాజకీయ భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారుతుందని ఆందోళన చెందుతున్నారట. దీనికి తోడు ఎంపీలు ఎప్పుడు బిజీగా ఉంటూ జాతీయ, రాష్ట్ర స్థాయి నేతల వెంట తిరుగుతున్నారని, నియోజకవర్గాల్లో కనిపించడం లేదని సొంత పార్టీ నేతలే విమర్శలు చేస్తున్నారట. నియోజకవర్గ ప్రజలు కానీ కార్యకర్తలు కానీ ఎంపీలను కలవాలంటే ఎప్పుడు కలవాలి, ఎక్కడ కలవాలి, ఎలా కలవాలి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయట.
మరోవైపు నియోజకవర్గ కేంద్రంలో క్యాంపు ఆఫీసులు లేకపోవడంతో కార్యకర్తలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారట. గతంలో ఎంపీలుగా పనిచేసిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డిలు ప్రజలకు దగ్గరగా ఉండేవారని కొందరు గుర్తు చేస్తుంటే ఈ యువ ఎంపీలకు మరింత చిరెత్తుకొస్తోందట. ఈ విధంగా జిల్లాలో సీనియర్ మంత్రుల పెత్తనం జూనియర్ ఎంపీలకు ఇబ్బందికరంగా మారింది అనే గుసగుసలు బలంగానే వినిపిస్తున్నాయట. రాబోయే రోజుల్లోనైనా ఆ పార్లమెంటు కేంద్రాల్లో ఎంపీలు క్యాంప్ ఆఫీసులు ఓపెన్ చేసుకుంటారా, ప్రజలకు అందుబాటులో ఉంటారా అనే చర్చ జోరుగా జరుగుతుందట. మొత్తానికి సీనియర్ మంత్రుల పెత్తనం జూనియర్ ఎంపీలకు ఇబ్బందికరంగా మారిందట. ఈ విషయాన్ని మింగలేక కక్కలేక బాధపడుతున్నారట ఆ ఎంపీలు. మరి రానున్న రోజుల్లో మంత్రులు గీసిన గీతను ఎంపీలు దాటుతారా, ప్రజలకు చేరువయ్యేందుకు ప్రయత్నిస్తారా? వేచి చూడాలి.